Welcome to APTODAY NEWS. నా చేత పెట్రోల్ బంకుకు శంకుస్థాపన చేయించి నాతోటే ప్రారంభోత్సవం చేయించినందుకు చాలా సంతోషంగా ఉందని పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్లబాబురావు అన్నారు. ఈ రోజు పాయకరావుపేట మండలం మంగవరం గ్రామంలో కార్పొరేటివ్ సొసైటీ వారు నిర్మించిన పెట్రోల్ బంకును గొల్లబాబురావు చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా గొల్లబాబురావు మాట్లాడుతూ కార్పొరేటివ్ సొసైటీ వారు ఇదే కాకుండా ఇంకా ఇలాంటివి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడితే బ్యాంకుకు కూడా ఆదాయ వనరులు ఉంటుందన్నారు. డిసిసి చైర్మన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు నాకు డిసిసి చైర్మన్ గా బాధ్యతలు అప్పచెప్పారు. అప్పటి నుండి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కొరకు, అలాగే వాళ్ళు వాడే డీజిల్ కూడా డిసిసి బ్యాంక్ ద్వారా ఏర్పాటు చేసిన బంక్ నుండి అందుతున్నాయన్నారు. ఈ బంక్ ఇక్కడ ఏర్పాటు చేయడం వలన సుమారు చుట్టుపక్కల 10 గ్రామాల ప్రజలకు, రైతులకు అందుబాటులో ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో పిఏసిఎస్ చైర్మన్ దేవవరపు రాజేష్ ఖన్నా, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్, పాయకరావుపేట మండల అధ్యక్షులు చిక్కాల రామారావు, జిల్లా సహకార bank CEO DVS Varma, ZPTC Lanka Suryanarayana, MPP Isarapu Parvathi Tatarao, sarpanch Vangalapudi Saraswathi Ramarao, MPTC Guturu Vijayalakshmi, Ramagovind, వివిధ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
బంకులు కానీ, వ్యవసాయం గురించి కానీ రైతులందరూ బాగుండాలి, దానివల్ల లబ్ధి పొంది సొసైటీలు ప్రెసిడెంట్లు కానీ ప్రతి సొసైటీ కూడా బాగుండాలని డిసిసి బ్యాంకు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే నాకు బాధ్యతలు అప్పచెప్పారో ఆ బాధ్యతల ప్రకారంగా ఇప్పుడు మంగవరం ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాలు వరకు ఈరోజు డీజిల్ బంకు ఇక్కడ ఓపెనింగ్ చేయడమైంది. ఈ సొసైటీల ద్వారా ఓపెన్ చేసి మరింత రైతులకి అందుబాటులో ఉండే విధంగా ఓ ట్రాక్టర్లకు కానీ లేకపోతే ఇంకొండవలసిన అనేక బళ్ళు మీద పరికరం ఉపయోగించే విధంగా ఈ డీజిల్ బంకు ద్వారా రైతులందరూ లబ్ధి పొందే విధంగా ఈరోజు ఈ బంకు ఓపెన్ చేయడం జరిగింది. దీని మీద ఈ సొసైటీలన్నీ పక్కనున్న గ్రామాలు కానీ ఈ సొసైటీల ద్వారా మరింత అభివృద్ధి చెంది రైతు బాటలో నడాలని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏదైతే ఆయన అంచనా ఏవైతే చేయాలనుకుంటున్నారో రైతు మేలు జరిగితే రైతే ఆయన ఎన్నుముక్క అని చెప్పేసి అని అంటున్నారు. దానికి అనుగుణంగా మా అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి జగన్మోహన్ రెడ్డి గారి నుండి కంపల్సరిగా ఈ గ్రామాల్లో అభివృద్ధి చెందే విధంగా, ఈ సొసైటీలు అభివృద్ధి చెందే విధంగా మేము పాల్పడతామని, కంపల్సరిగా అభివృద్ధి చెందే దశలో మేము ప్రయాణిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి మంగవరం ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ మరింత ఇంకుండే సొసైటీలో ప్రెసిడెంట్ అయినా మరి ఇక్కడ అనేక రకమైన పార్టీలకు అతీతంగా సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ ఈ సొసైటీ ప్రెసిడెంట్లు కానీ అనేక మంది వచ్చి దీనిలో పాల్గొనడం, ఈ గ్రామాలు అభివృద్ధి చేసే బాటలో మేము ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మళ్ళీ ఇంకెన్నో పదవులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ఒక ఉన్నతమైన స్థానంలో మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఆయన ఓపెన్ చేశారు.
ఈ బంకు రావడానికి కారణం కూడా మా
మళ్ళీ ఒక ఉన్నతమైన స్థానంలో మంగవరం ప్రజలకి మరింత బాబురావు గారు ఉపయోగపడతారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామం పెద్దలకు.